మన దేశంలో మొఘలాయి సామ్రాజ్యాన్ని స్థాపించిన బాబర్ యొక్క మొదటి భార్య అయిన దిల్దార్ బేగంకు హుమయూన్ ఆరు మూడు పదిహేను వందల ఎనిమిదిన జన్మించాడు. ఇతనికి గుల్బదన్ అనే సోదరి, కమ్రాన్, హండాల్, ఆస్కారీ అనే సవతి తమ్ములు ఉండేవారు. ఈ గుల్బదన్ హుమయూన్ నామా అనే గ్రంథాన్ని వ్రాసింది. బాబర్ తర్వాత హుమయూన్ ముప్పై పన్నెండు పదిహేను వందల ముప్పైన ఆగ్రా సింహాసనమెక్కి తన పెద్ద తమ్మునికి కాబూల్, కందహార్, పంజాబ్ రాజ్యాలు, హండాలకు ఆస్కారీకి చిన్న జాగీర్లు ఇచ్చాడు. నాటికి ఇంకా ఆఫ్ఘన్ సుబేదారులు మొఘలులకు పూర్తిగా లొంగక తిరుగుబాట్లు చేసేవారు. వారిలో ససారాం పాలకుడైన షేర్ఖాన్ ముఖ్యుడు. ఈ షేర్షా హుమయూన్తో పదిహేను వందల ముప్పై ఒకటిలో ఒకసారి చూనార్లో తలపడి ఓడిపోయి తిరిగి శక్తివంతుడై పదిహేడు ఐదు పదిహేను వందల నలభైలో హార్దోయి వద్ద ఓడించి అతనిని రాజ్యభ్రష్టుణ్ణి చేశాడు. రాజ్యం పోయాక హుమయూన్ తన భార్య అయిన బీబీ గోనూర్ను కొంత పరివారాన్ని తీసుకొని కమ్రాన్ యొక్క సహాయం పొందటానికి లాహోర్లో కొంతకాలం ఉన్నాడు. నాటికి పంజాబ్, సింధు, మార్వాడ్ రాష్ట్రాలు షేర్ఖాన్ పాలన కిందికి రాలేదు. అప్పుడు షేర్ఖాన్తో ఒక సంధి చేసుకోదలచి హుమయూన్ తనకు పంజాబు వదిలిపెట్టమని, అది అంగీకారమైతే మిగిలిన దేశమంతా ఆఫ్ఘన్ పరిపాలన కింద ఉంటుందని సందేశం పంపాడు. షేర్ఖాన్ దానిని తిరస్కరించి హుమయూనును కాబూల్ వెళ్ళిపోమ్మని జవాబు పంపాడు. కమ్రాన్ లాహోర్లో ఉండి కూడా స్వార్థం వలన హుమయూనును ఆహ్వానించక తను కాబూల్ వెళ్ళిపోయాడు. నాటికి బీబీ గోనూర్ తొమ్మిదవసారి గర్భవతి. పైగా అందరూ ఆడపిల్లలే. ఒకరోజు రాత్రి హుమయూనుకు కలలో ఆకుపచ్చని వస్త్రాలు, దండము ధరించిన ఫకీర్ కనిపించి తన దండం హుమయూనుకు ఇచ్చి, త్వరలో నీకు కొడుకు పుడతాడు. ఆ బిడ్డకు జలాలుద్దీన్ మహమ్మద్ అక్బర్ అని పేరు పెట్టు. ఆ బిడ్డ నా వంశస్థుడే. అతడి దేశానికి చక్రవర్తి అవుతాడు అని తెలియజేశాడు. హుమయూన్ ఆ ఫకీర్ని పేరేమిటని అడిగితే ఆయన తన పేరు ఆయన తన పేరు జిందాఫిల్ అహ్మద్ జామ్ అని, జిందాఫిల్ అంటే మదగజం అని చెప్పి అంతర్ధానమయ్యారు. ఆ కల గురించి మర్నాడు చర్చించగా అందరూ ఈసారి బీబీ గోనూరుకు మగపిల్లవాడు కలుగుతాడు అనుకున్నారు. కానీ ఆమెకు లాహోర్లోనే మరలా ఆడపిల్ల కలిగింది. ఆ పిల్లకు బక్షీబానో అనో బాను బాగం అనో పేరు పెట్టారు. ఇంతలో వేగుల ద్వారా షేర్ఖాన్ పంజాబ్ ఆక్రమించడానికి లాహోర్ పైకి దండెత్తి వస్తున్నాడని హుమయూన్కి తెలిసింది. ఆ మరునాడే తన పరివారంతోనూ స్వల్ప సైన్యంతోనూ ముల్తాన్ మీదుగా బక్కర్ వెళ్ళాడు. అక్కడ ఎనిమిది నెలల పైగా ఉన్నాక ఒకసారి మత గురువైన షేక్ అలీ అంబర్ జేనీ కుమార్తె అయిన పదహారు సంవత్సరాల హమీదా బానును చూశాడు. తన తల్లి అనుమతితో ఆమెను తనను వివాహం చేసుకోవలసిందిగా కోరాడు. ఆమె నలభై రోజుల తర్వాత అంగీకరించాక హుమయూన్ హమీదా బానును జూన్ పదిహేను వందల నలభై ఒకటిలో బక్కర్లోనే వివాహమాడాడు. వారందరూ బక్కర్ వదిలిపెట్టి సింధు రాష్ట్రంలో తలదోచుకోవటానికి ప్రయాణమయ్యారు. వారు అమరకోట రాణా అయిన వీర్సాల్ ప్రసాద్ ఆతిథ్యంలో చాలా కాలం ఉన్నారు. ఈలోపు ఒకసారి తన మిత్రుడైన మాల్దేవ్ రాఠోడ్ అనే మార్వాడ్ రాజ్యాధిపతి సహాయం కోరి సెహ్వాన్పై దండెత్తి తిరిగి విఫలుడయ్యాడు. అమరకోటలో ఉన్న రోజులలో తన వజీరైన బైరం ఖాన్ షేర్షా నుండి తప్పించుకొని వచ్చి హుమయూన్ వద్దకు తిరిగి చేరాడు.
నాటికి గర్భిణి అయిన హమీదాబానును అమరకోటలో వదలదలచి తాను మిగిలిన సైన్యంతో బైరంఖాన్ సలహాపై పర్షియాకు ప్రయాణం కట్టాడు. వారంతా పదిహేను కోసుల దూరం ప్రయాణం చేశాక పదిహేను పది పదిహేను వందల నలభై రెండు ఆదివారము సూర్యోదయ కాలంలో సింహలగ్నంలో హమీదాబానుకు మగపిల్లవాడు జన్మించాడు. విశేషమేంటంటే హమీదాబాను తన తల్లివైపు జిందాఫిల్ అహ్మద్ వంశస్థురాలు. హుమయూన్ తిరిగి వచ్చి లాహోర్లో తనకు వచ్చిన కల జప్తికి తెచ్చుకొని ఆ పిల్లవానికి జలాలుద్దీన్ మహమ్మద్ అక్బర్ అని పేరు పెట్టాడు. తరువాత వారంతా పర్షియా వెళ్ళి షా తమాస్ప్ అనే రాజు వద్దకు వెళ్ళారు. ఈలోగా ఇరవై రెండు ఐదు పదిహేను వందల నలభై ఐదున షేర్షా తుపాకీ మందు పేలుడు వల్ల మరణించాడు. అతని దాయాదుల్లో అంతఃకలహాలు చెలరేగాయి. ఆ పరిస్థితి హుమయూన్కు తిరిగి రాజ్యం సంపాదించుకునేందుకు అనుకూలమైంది. ఫకీర్ ఆశీర్వచనం వల్ల హుమయూన్ వంశస్థుడైన సికిందర్ షాను ఇరవై రెండు ఆరు పదిహేను వందల యాభై ఐదున సిర్హింద్ వద్ద ఓడించి తిరిగి మొఘల్ సింహాసనము ఎక్కాడు. అయితే ఆ వైభవము ఎక్కువ కాలం నిలవలేదు. ఒక దుర్ఘటన కారణంగా హుమయూన్ ఇరవై ఆరు ఒకటి పదిహేను వందల యాభై ఆరున ఢిల్లీలో మరణించాడు. అక్బర్ తన పదమూడవ ఏట పద్నాలుగు రెండు పదిహేను వందల యాభై ఆరున మొఘల్ సింహాసనం ఎక్కి తన రాజ్యాన్ని ఎంతో విస్తరించి ప్రజల మన్ననలు పొందాడు. అయితే రాజ్యభ్రష్టుడే సంచరిస్తున్న హుమయూన్కు తన ఆశీస్సుల వల్లనే అక్బర్ చక్రవర్తి పుట్టాడని sai చెప్పారు. అలా జన్మించింది ముందటి జన్మలో తపస్సు చేసిన ముకుంద బ్రహ్మచారేనని, అతనికి కూడా తాము దర్శనమిచ్చామని బాలకృష్ణ కోల్హట్కర్ అనే భక్తునికి sai చెప్పారు. చారిత్రాత్మకంగా కూడా ఇందుకు ఆధారాలు లభించాయి. బిల్లిగ్రామి అనే పర్షియన్ చరిత్రకారుడు అక్బర్కి సమకాలికుడు. ఆయన తన చరిత్ర గ్రంథము హదియక్తుల్ అక్వాలింలో కొన్ని ఆసక్తికరమైన విషయాలను గ్రంథస్థం చేశాడు. ఆ వివరం ఇలా ఉంది. అక్బర్ అంతకు ముందు జన్మలో ముకుంద బ్రహ్మచారి అనే హిందూ సాధకుడని, తాను ఒక శక్తివంతమైన రాజుగా జన్మించి ఇస్లాం మతాన్ని భారతదేశం నుంచి రూపుమాపాలనే సంకల్పంలో ప్రయాగలో తీవ్ర తపస్సు చేశాడని, కానీ దురదృష్టవశాత్తు తన తపస్సులోని ఒక పొరపాటు వల్ల ఆయన ముస్లింగా జన్మించాడని వ్రాశాడు. అయినప్పటికీ తన పూర్వజన్మ సంస్కారాన్ని అనుసరించి అక్బరు ఒక హిందూ చక్రవర్తిలా హిందూ ధర్మము, సంస్కృతము రక్షణకు పాటుపడ్డాడు. చాలామంది హిందువులు చక్రవర్తి ముఖదర్శనం చేసుకోకుండా ఉదయ ఆహారాన్ని తీసుకునేవారు కాదు. అయితే చారిత్రాత్మకంగా రాజ్యభ్రష్టుడైన హుమయూను ప్రయాగలో సంచరించటానికి ఆస్కారం లేదు. హమీదాబానుతో వివాహము బక్కర్లో జరిగింది. అయితే పాకిస్తాన్ సప్తసింధు సంగమంలో, అంటే సింధు దాని ఉపనదులు ఐదు అంతర్హితమైన సరస్వతీ నది కలిసిన చోట అలహాబాద్ అనే మరొక ఊరు ఉంది. బహుశా ముకుంద బ్రహ్మచారి ఆశ్రమము అక్కడే ఉండదేమో. బ్రహ్మచారి అనే ఇంటి పేరు గుజరాత్, రాజస్థాన్ ప్రాంతంలో ఉంది కానీ ఉత్తరప్రదేశ్లో లేదు.
శ్రీ సాయి అలహాబాద్ అనగానే బాలకృష్ణ కొల్హట్కర్ ప్రయాగ అనుకున్నారేమో. అంతేగాక జామ్ సాహిబ్ అనే ఊరు అమరకోటకు ఉత్తరంగా నేడు సింధు రాష్ట్రంలో ఉంది. బహుశా అక్కడ జిందాఫిల్ అహ్మద్ జామ్ యొక్క దర్గా ఉందేమో. లేకపోతే జామ్ సాహిబ్ అనే పేరు రాదు. వాస్తవంగా జరిగిన కథ ఇలా ఉండవచ్చు. రాజ్యభ్రష్టుడైన హుమయూన్ హమీదాబానును తీసుకొని అలహాబాద్ మీదుగా అమరకోట వెళ్ళాడు. ముకుంద బ్రహ్మచారి ఆ ప్రాంతంలో తపస్సు చేస్తూ ఉండి ఉండవచ్చు. లాహోర్లో కలలో కనపడిన ఫకీరు మరో రూపంలో హుమయూన్కు కనపడి హమీదాబానుకు తన కమండలంలోని త్రాగే నీరు అలహాబాదు వద్ద ఇచ్చి ఉండాలి. ఆమె అనతి కాలంలోనే అమరకోటలో అక్బర్కు తల్లి అయింది. జిందాఫిల్ అహ్మద్ ఆశీర్వచనం ఫలించింది. లేకపోతే ఏకకాలంలో వారు ప్రయాగలో ముకుంద బ్రహ్మచారికి, అలహాబాదులో హుమయూన్కి దర్శనమిచ్చారేమో. శ్రీ సాయికే ఎరుక. శ్రీ సాయి leelamrutham సంపూర్ణం.